ఇది Chile దేశం. ఇది ప్రపంచంలోనే వింతైన మరియు అత్యంత ప్రత్యేకమైన దేశం. దీని భూభాగం మొత్తం దక్షిణ అమెరికా ఖండమంతటా ఒక రేఖలా విస్తరించి ఉంది. ఇది దాదాపు 4200 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. కానీ దాని వెడల్పు కేవలం 177 కిలోమీటర్లు మాత్రమే. ఇంత పొడవైన వైశాల్యం కలిగిన ఈ Chile దేశం మొత్తం జనాభా దాదాపు 2 కోట్లుగా ఉంటుంది. అలాగే దాని జీడిపి మొత్తం 3.5 బిలియన్ డాలర్స్గా ఉంటుంది. అంటే తలసరి ఆదాయం 17,000 US డాలర్స్గా ఉంటుంది. అంటే ఆ దేశంలో నివసించే ప్రతి పౌరుడి వార్షిక ఆదాయం దాదాపు 12.5 నుంచి 13 లక్షల రూపాయలన్నమాట. అత్యంత విచిత్రమైన విషయం ఏంటంటే ఈ దేశం ఆకారం చిలీలాగా అంటే మిరపకాయలా ఉంటుంది. ఈ దేశాన్ని యూరోప్తో పోల్చితే ఈ దేశం లండన్ నుండి మాస్కో అంత పొడవు ఉంటుంది. ఒక విధంగా దాని భౌగోళికం చాలా ప్రత్యేకమైంది, అందమైంది కూడా. ఎందుకంటే దీనికి పశ్చిమాన చాలా శక్తివంతమైన మరియు ప్రపంచంలోని అతిపెద్ద పసిఫిక్ మహాసముద్రం ఉంటుంది. అలాగే దాని మొత్తం తూర్పున ఆండీస్ మౌంటైన్స్ ఉంటాయి. ఈ రెండు Chileకి న్యాచురల్ బ్యారియర్స్గా పనిచేస్తాయి. ఆండీస్ పర్వతాలు Chileని ఇతర దక్షిణ అమెరికా దేశాల నుండి పూర్తిగా వేరే ఉంచేలాగా ఒక పెద్ద గోడలా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ పర్వతాలు వేల మీటర్ల ఎత్తు ఉంటాయి. ఈ దేశ జనాభాలో 70% మంది దాని మధ్య భూభాగంలో నివసిస్తారు. ఎందుకంటే దాని ఉత్తరాన అటకామా ఎడారి ఉంటుంది. ఇది ప్రపంచంలోని అత్యంత పొడి ప్రాంతాల్లో ఒకటి. ఇక్కడ కొన్ని ప్రదేశాల్లో శతాబ్దాల నుండి వర్షాలు కూడా కురవలేదు. దానికి ఎదురుగా దానికి దక్షిణాన దట్టమైన అడవులుంటాయి. నిరంతరం వర్షాలు కురుస్తున్న అనేక పర్వతాలుంటాయి. అలాగే ఇక్కడ సంవత్సరం పొడవునా చాలాసార్లు ప్రకృతి వైపరీత్యాలు విధ్వంసం సృష్టిస్తాయి. ఈ దేశంలో ఉత్తరం నుండి దక్షిణానికి కలిపే రహదారి అనేది లేదు. అందుకే ఉత్తరం నుండి దక్షిణానికి ప్రయాణించాలంటే చాలా కష్టం. ఒకవేళ ఉత్తరం నుండి దక్షిణానికి ప్రయాణించాలంటే విమానాలు లేదా ఓడల్లో ప్రయాణిస్తారు. Chile దేశం యొక్క ఈ వింత ఆకారం వెనుక చాలా లోతైన కథ ఉంది. ఇది ట్రేడ్, వార్, జియోగ్రఫీ మరియు సర్వైవల్ యొక్క స్టోరీ. Chile యొక్క ఈ ఆకారం ప్రత్యేకమైనదే కాదు, ఇది Chile దేశానికి చాలా సమస్యలు కూడా సృష్టిస్తుంది. ప్రకృతి వైపరీత్యం లేదా భద్రతా సమస్యలు లాంటివి. ఈ రోజు ఈ వీడియోలో Chile దేశం ప్రపంచంలోనే అత్యంత వింతైన ఆకారంలో ఎందుకుందో మనం తెలుసుకుందాం. ఈ దేశం మ్యాప్ ఇలా ఎందుకుంది, అలాగే ఈ దేశం ఎలాంటి సవాళ్లను ఎదుర్కొంటుంది, ఇన్ని సమస్యలున్నప్పటికీ Chile దేశం ఎలా మనుగడ సాగిస్తుంది, ఈ దేశం నుంచి మనం ఒక మంచి లెసన్ కూడా నేర్చుకోగలుగుతాం. Globalchatstelugu ప్రేక్షకులకి స్వాగతం.